Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి simple and tasty tomato curry. మా ఇంట్లో మా అత్తమ్మ చేసే స్టైల్లో tomato కర్రీ చేశారంటే మీరు అన్నము 3 పూటలు కాదండి, ఆ రోజు 4-5 పూటలు ఈ tomato కర్రీ వేసుకొని తినాలనిపిస్తుంది. అంత కమ్మగా అంత టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ tomato కర్రీని మీరు కూడా చూసేయండి. ఈ tomato కర్రీ కోసం ముందుగానే టమాటాలను శుభ్రంగా కడిగి ఇలా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేయండి. ఈ tomato కర్రీకి స్పెషల్ టేస్ట్ రావడం ఈ మెంతులతోటే ఉంటుంది. మెంతులను మాత్రం తప్పకుండా వేసుకోండి. అవి కొంచెం గోలిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోండి. ఈ tomato కర్రీలో ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే ఉండాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెమ్మలు, ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపు వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ టమాటాలను ఇందులోకి వేసుకోండి. టమాటా ముక్కలు వీలైనంత చిన్నగా కట్ చేసుకుంటే పిల్లలు అన్నంలో కలుపుకొని టమాటా ముక్కలను పక్కకు తీయకుండా వీలుగా ఉంటుంది కాబట్టి వీలైనంత చిన్నగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు వేసి ఆయిల్లో కలిసేలా కలిపేసిన తర్వాత దీంట్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. tomato కర్రీలో ఎప్పుడైనా కారం ఉప్పు కరెక్ట్గా కొంచెం నిండుగా ఉంటేనే కర్రీ అనేది తీయ తీయగా ఉండకుండా పుల్ల పుల్లగా ఉంటుంది. ఇప్పుడు కారం ఉప్పు కలిపి మూత పెట్టి సిమ్లో 3-4 నిమిషాల పాటు ఉడికించాలి. టోటల్గా సిమ్లో పెట్టే ఉడికించండి. అలా అయితే tomato ముక్కలు పూర్తిగా మగ్గిపోయి ఇలా ముక్కలు ఏర్పడకుండా తొక్కు మాదిరిగా అవుతుంది. చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేరుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీర తరుగును వేసేసి ఓసారి కలిపేసేయండి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్కు టర్న్ చేసి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా tomato ముక్కలు ఏర్పడనంత స్టేజ్కి వచ్చిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో కమ్మగా, ఎంతో పుల్లగా, కొంచెం కారంగా ఉండే ఈ tomato కర్రీని ఇలాగే చేసి చూడండి. ఆ పొడి ఈ పొడి వేయకుండా న్యాచురల్గా చేస్తేనే అసలైన tomato కర్రీ రుచిని మీరు ఆస్వాదిస్తారు. మరి మా అత్తమ్మ చేసే ఈ tomato కర్రీ రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. వేడివేడి అన్నంలోకి tomato కర్రీని కలుపుకొని చూడండి, ఆహా అమృతంలా ఉందని మీరే అంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ tomato కర్రీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.